హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేసేయండి. ఎందుకబ్బా సబ్స్క్రైబ్ చేయమని చెప్తుంది అబ్బా అని అనుకుంటే, నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకైతే రావాలి కదా, మీరైతే చూడాలి కదా మీకు నచ్చితే. సో అందుకైతే చెప్తున్నాను. ఈరోజైతే చాలా చాలా స్పెషల్ వీడియో అండి, లేడీస్ అందరికీ నచ్చే వీడియో, అదే షాపింగ్ వీడియో. షాపింగ్ అంటే ఏముంది, బట్టలు బట్టలు వీడియో నేనైతే ఈరోజు చూపించబోతున్నా. అవి ఎవరికి ఎవరికి అనేది అయితే నేను ఈ వీడియోలో టోటల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందాకైతే చూపించా కదా, అవైతే నైటీలు అండి. ఇక్కడ నైటీలు, నైట్ డ్రెస్సులు, చిల్డ్రన్వి ఫ్రాక్స్ అన్నీ అయితే ఇక్కడ అవైలబిలిటీ ఉంటాయి. అలాగే స్లిప్పర్స్ కూడా చూడండి. ఇప్పుడైతే నేను చూపిస్తున్నా కదా, ఇదైతే లాంగ్ ఫ్రాక్ అండి. ఈ మోడల్ అయితే చాలా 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 నచ్చింది, చాలా బాగుంది. వేసుకుంటే ఎలిగెంట్ లుక్ అయితే కనిపిస్తుంది. అంటే తక్కువ బడ్జెట్లో బాగా మంచి లుక్ వచ్చి నేను ఐటమ్స్ అయితే నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. బట్టలు అయితే అంటే చిన్న నుంచి పెద్ద వరకు చాలా తక్కువ బడ్జెట్లో అందరికీ గ్రాండ్ లుక్ అయితే ఇస్తుందండి నేను చూపించబోయే ఐటెం ప్రతి ఒక్కటైతే. ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను కదా, ఇవైతే అన్ని లాంగ్ ఫ్రాక్సేనండి. ఇంకోటి పైన ఉన్నాయి కదా, ఇక్కడైతే డోర్ కర్టన్స్ కూడా ఉంటాయి. చిన్న చిన్నవి, చిన్న చిన్న కిడ్స్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఇక్కడైతే ఉంటాయి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ చిన్ని ఫ్రాక్స్ అండి, గౌన్స్ చాలా బ్యూటిఫుల్గా, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వీళ్ళ కాడ ఉంటాయండి. ఇంకోటి ఇక్కడైతే డైలీ వేరు, పార్టీ వేర్ అన్నీ ఉంటాయి తక్కువ బడ్జెట్లోనే అండి. ఇవైతే స్కార్ఫ్స్ చాలా సాఫ్ట్గా ఉంటాయి, మెత్త క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అంటే ఇక్కడ ఎట్లాంటి క్వాలిటీ ఉంటుంది, వేస్ట్ క్వాలిటీ అని అనుకుంటారేమో, కాదు, బెస్ట్ క్వాలిటీనే ఉంది. ఇప్పుడు చూపించైతే చిన్న పిల్లలు అండి, వన్ సిక్స్టీ రూపీస్లో, వన్ థర్టీ రూపీస్లో ఇట్లాంటి మోడల్స్ దొరకడం అంటే గ్రేటే కదా. ఎందుకంటే చూడండి, అవైతే పైవి హండ్రెడ్ రూపీస్. ఎంత క్లాసీ లుక్, చిల్డ్రన్స్కి వేసుకుంటే అదిరిపోయే లుక్ వస్తాయండి ఇవైతే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. నీ నేను చెప్తున్నా కదా, ఇప్పుడు బయట మీరు క్లాత్ తీసుకోండి, తీసుకొని కుట్టించండి, సేమ్ మోడల్స్ ఎంత కాస్ట్ అవుతుంది. క్లాత్ ఛార్జ్ అలాగే స్టిచ్చింగ్ ఛార్జ్ చాలా చాలా హెవీ ఉందండి బయట, నిజం చెప్తున్నా కదా. అందుకోసం ఇక్కడైతే తీసుకుంటే బెటర్ అండి. మా ఇక్కడైతే హండ్రెడ్ రూపీస్ షాప్ అండి ఇది అయితే. నేను చె వచ్చినదైతే హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్స్ లేడీస్కి దొరుకుతాయండి, చిల్డ్రన్స్కి, అలాగే కొంచెం పెద్దవాళ్ళకు కూడా టాప్స్ అవి అయితే అవైలబుల్ ఇక్కడ ఉంటాయి. చూడండి, ఇప్పుడు చూస్తున్నా చూడండి, ఇవి పార్టీ వేర్ ఫ్రాక్స్ అని అయితే అని చెప్పుకోవచ్చు. ఎంత బాగున్నాయో చూడండి, గ్రాండ్ లుక్ వచ్చే టాప్స్. ఇవైతే ఒక్కొక్కటి వన్ సిక్స్టీ రూపీస్. అంటే నేను ఒక్కొక్క మొత్తం అయితే నేను చూపించట్లేదు, అంటే మొత్తం చూపించాలంటే చాలా గంట అవుతుంది వీడియో, గంటకు పైన కూడా అవుతుంది. నేను ఒక్క కొంచెం పార్ట్ వరకు నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఆ పార్ట్లోనే ఎన్ని మోడల్స్ అయితే ఉన్నాయో చూడండి. చూడండి, ఇప్పుడు నేను చూపించే లాంగ్ ఫ్రాక్ ఎంత బాగుందో, అంటే చిన్నపిల్లల గౌన్స్ చాలా చాలా బాగున్నాయి. ఈ మోడల్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. వన్ సిక్స్టీ రూపీస్కి ఇంత స్టిచ్చింగ్తో కొంచెం ఎంత బాగుందో చూడండి. ఇవైతే నాకు తెలిసి త్రీ ఇయర్స్ పాపకైతే బాగా మంచి పనికొస్తాయి, సరిపోతే ఇంకా అంటే కొంచెం పెద్దగానే అవుతాయి. చూస్తున్నారా మోడల్స్ ఎంత బాగున్నాయో, ఎలిగెంట్ లుక్గా ఉన్నాయో. అంటే వీళ్ళు ఏంటంటే సింపుల్ నుంచి హెవీ డిజైన్స్ వరకు అయితే వీళ్ళు తీసుకొస్తారండి. అంటే సీజన్కి తగ్గట్టు, అలాగే ఆ సీజన్లో ఏమైనా బర్త్డే పార్టీస్ ఉన్నా సరే చిన్నపిల్లలకి వాళ్ళు కూడా బడ్జెట్లో, లో బడ్జెట్ వాళ్ళకు కూడా హై రేంజ్ ఇద్దామనేస్తే వీళ్ళు తీసుకొచ్చిన ప్రోడక్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, తక్కువ కాస్ట్ కానీ డిజైన్ చూడండి, క్లాత్ చూడండి ఎంత బాగుందో. అంటే మనం పెట్టే బడ్జెట్ని బట్టే లుక్ వస్తుంది, కానీ మనం పెట్టే బడ్జెట్కి కూడా లుక్ ఇస్తున్నారంటే చాలా చాలా గ్రేట్ వీళ్ళు కదా. అందుకేనండి క్లాతింగ్ బిజినెస్ చాలా బెస్ట్ బిజినెస్. అలాగే ఇంకోటి చెప్పాలంటే చాలా హ్యాపీనెస్ కూడా వస్తుంది. ఎందుకంటే ఇట్లాంటి మోడల్స్ తెస్తున్నప్పుడు ఈ ట్రెండ్కి తగ్గట్టు వేసుకుంటున్నారు, మళ్ళీ ఇంకా వెరైటీ తెచ్చా తీసుకురావాలి, తెచ్చేయాలి అని అయితే వాళ్ళ థింకింగ్ థాట్ని అయితే పెంచుతుంటుంది. ఇదైతే చూడండి ఎంత బాగుందో, రెడ్ కూడా బాగుంది. ఇవి లైట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవైతే కొంచెం డైలీ వేర్ లెక్క అండి, చాలా సాఫ్ట్ క్లాత్ అండి. ఇవైతే బాగుంది, అంటే ఏ సీజన్లోకైనా సరే ఈ క్లాత్ అయితే చాలా బాగుంటుంది మెత్తగా. అందుకు ఏ నేను ఈ వీడియో తీసింది సమ్మర్లో కదా, కొంచెం మెత్తగా బాగా మంచిగా ఉంటుందని అయితే చేత పట్టుకున్నాను. చూడండి మిగతావైతే ఫ్రాక్స్ ఎంత బాగున్నాయో, పార్టీ వేర్ ఫ్రాక్స్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడైతే ఇంకా చాలా ఉన్నాయండి. ఇవైతే ఫైవ్ ఇయర్స్ వాళ్ళకు కూడా ఇవైతే సెట్ అవుతుంది. నేను ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి ఇట్లా అంటే దగ్గరికి వచ్చి ఇట్లా చూపించాలంటే అవ్వటం లేదు, అందుకోసమే కొంచెం దూరం నుంచే చూపిస్తున్నాను.
మీరు ఆల్రెడీ చూస్తున్నప్పుడు, నేను వీడియో మీకు చూపిస్తున్నప్పుడు నాకు తెలిసి ప్రతి ఒక్కరికైతే ఈ ఐటమ్స్ బాగా నచ్చింటుంది. ఓ ఈసారి మా పిల్లలకి ఇట్లాంటి మోడల్ చూడాలా, తక్కువైనా సరే ఎక్కువైనా సరే అనే ఆలోచన అయితే మీకు ఖచ్చితంగా కలిగి ఉంటుంది. చూడండి మోడల్ ఇది కూడా చాలా డిఫరెంట్ ఉంది. అంటే నేను ఈ మోడల్ ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే నేను మా సిస్టర్ వాళ్ళ పిల్లలకి మేమైతే తీసుకోపోవటానికి బట్టలు వెళ్తాం కదా, ఇట్లాంటి మోడల్ అయితే కనిపించలేదు. అంటే నేను పోయిన ప్రతిసారి చాలా ట్రెండ్కి తగ్గట్టు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి ఇక్కడైతే. ఇవైతే షార్ట్స్, ఇవి కూడా షార్ట్సేనండి. ఇక్కడ చాలా ఉంటాయండి, నైట్ షర్ట్స్, నైట్ ప్యాంట్లు అన్నీ ఉంటాయి. చాలా క్వాలిటీలోనే ఉంటాయి ఇక్కడ. ఇవి కూడా పైన చూస్తున్నారు కదా, ఇవి కూడా షార్ట్సేనండి. చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంటాయి, జెంట్స్ షార్ట్స్ అండి ఇవి, చాలా క్వాలిటీ ఉంటాయి. ఇక్కడేమో బాయ్స్ అండి. ఇప్పుడైతే నేను చూపిస్తున్నా కదా, ఇవైతే బాయ్స్వి కుర్తా సెట్స్ అండి, చిన్నపిల్లలవి. చాలా చాలా బాగున్నాయండి. అంటే ఇవి ట్రెండ్కి తగ్గ లుక్ అయితే ఇవి కూడా బాయ్స్ కూడా వీళ్ళైతే తెస్తున్నారు. చూడండి, ఈ మధ్య నేను ఆల్రెడీ బయటికి వెళ్ళినప్పుడు చూశాను, క్లాత్ తీసుకొని చాలామంది స్టిచ్ చేయించుకున్నారు చిన్నపిల్లలు కాంబో సెట్స్ లెక్క. అలానే ఇక్కడ కూడా అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి బాయ్స్ కుర్తా సెట్స్. ఇవి కూడా చూడండి, లో బడ్జెట్స్కి ఇవైతే కొంచెం పర్లేదు. బాయ్స్వి మరీ సూపర్ ఉన్నాయని అయితే నేను చెప్పను, ఎందుకంటే పర్లేదు, చాలా చాలా బాగున్నాయని అయితే ఏం లేదు, పర్లేదు ఇవైతే. అంటే మనం పెట్టిన అమౌంట్కి ఈ బాయ్స్ అయితే పర్లేదు, సూపర్ అని చెప్పలేను, పర్లేదు. ఇవైతే స్లిప్పర్స్ అండి జెంట్స్కి. అంటే ఇక్కడ జెంట్స్కి లేడీస్కి షూస్ అలాగే స్లిప్పర్స్ అయితే ఉంటాయండి. చూడండి షూస్ ఎంత బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే చూడండి బెల్ట్ టైప్ స్లిప్పర్స్ అండి బాయ్స్కి. నాకైతే అది కొంచెం బాగా నచ్చి కలర్ నేను పట్టుకొని చూస్తున్నాను. ఇక్కడైతే మా పిల్లలు అయితే చాలా అల్లరి చేస్తున్నారు. ఇవైతే గర్ల్స్ స్లిప్పర్స్ అండి. నేను ఎవ్రీ టైం మార్చలో వెళ్ళినప్పుడైతే నేను చూస్తుంటానండి, ఇక్కడ ఏమైనా స్లిప్పర్స్ ఏమైనా మోడల్స్ వచ్చాయా అనేసి. ఎవ్రీ టైం అయితే మోడల్స్ అయితే వీళ్ళు స్లిప్పర్స్ కూడా తెస్తుంటారు. కానీ నేను పోయినప్పుడైతే కొంచెమే మోడల్స్ ఉన్నాయి, హెవీ మోడల్స్ అయితే ఇక్కడైతే లేవు, సింపులే ఉన్నాయి. మళ్ళీ హెవీ మోడల్స్ ఎప్పుడు వస్తాయంటే క్లాసీగా ఇంకా మంచి మోడల్స్ ఎప్పుడు వస్తాయని అడిగితే కొంచెం టైం పడుతుంది అన్నారు. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.